విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాస్ అన్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాస్ అన్నారు ఈ మేరకు గాజువాక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్లో యాభై శాతం ఉపాధి ఉక్కు నిర్వాసితులకు కాంట్రాక్ట్ కార్మికులుగా అవకాశం కల్పించాల్సిందేనని స్పష్టం చేశారు సింగిల్ విండో పద్ధతిలో ఏ కాంట్రాక్టర్ అయినా సరే పాత కాంట్రాక్ట్ కార్మికులను తప్పనిసరిగా కొనసాగించాలనే నిబంధన పాటించాలని ఆయన హెచ్చరించారు స్టీల్ ప్లాంట్ ప్రక్షాళనలో భాగంగా యాజమాన్యం చేపడుతున్న సింగిల్ విండో కాంట్రాక్టర్ విధానానికి ప్రభుత్వం వ్యతిరేకత కాదని స్పష్టం చేశారు గతంలో కొంతమంది కాంట్రాక్టర్లు అధికారులు కార్మిక నేతల కుమ్మక్కులతో లేని రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల పేర్లను చూపించి జీతాలు దోచుకున్నారని బయోమెట్రిక్ విధానం ప్రవేశపెట్టిన తర్వాత ఈ అవకతవకలు బయటపడ్డాయని తెలిపారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పుడు పేర్లను తొలగించడం జరిగిందన్నారు స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులు చాలా కాలంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి భరోసా పొందేంత వరకు కాంట్రాక్ట్ విధానంలో ఉపాధి కల్పించాల్సిందేనని పల్ల శ్రీనివాస్ స్పష్టం చేశారు స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు ఈ సమావేశంలో గాజువాక టీడీపీ ఇన్ఛార్జి ప్రసాదుల శ్రీనివాస్ బొండా జగన్ పల్లె శ్రీనివాసరావు రౌతు శ్రీనివాసరావు మొల్లి ముత్యాల నాయుడు బొడ్డు నరసింహపాత్రుడు గంధం శ్రీనివాసరావు పులి వెంకటరమణారెడ్డి గొర్లు వెంకిరాయుడు ఇల్లపు ప్రసాద్ విల్ల రామ్మోహన్ గొర్లు వెంకినాయుడు మొల్లి పెంటిరాజు విందుల రాజు తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా మెయింటెనెన్స్ లో వేయాలని చెప్పేసి దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు ప్లాంట్ లో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈవెల్ కాల్ చేస్తారు ముప్పై నాలుగు ముప్పై రెండు ముప్పై నాలుగు మంది కాల్ చేస్తారు ఇవి టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఏజెన్సీలకి నుంచో ఉన్నటువంటి చిన్న ఏజెన్సీలు కాస్త తీసి పెద్ద ఏజెన్సీలు చేద్దామని ఒక ఆలోచన చేసింది అంటే బెటర్ మేనేజ్మెంట్ లో భాగంగా అయితే మేము తెలియజేసింది ఒకటే గతం స్థానికంగా ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని తొలగించకూడదు అని చెప్పేసి ముఖ్యంగా ఎవరైతే ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తున్నారో టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ తీసుకోదలుచుకున్నారో ఆ ఏజెన్సీలు అన్నిటికీ కూడా ముందుగానే తెలియజేస్తున్నాం అందులో ఫిఫ్టీ పర్సెంట్ లోకల్గా ఉన్నటువంటి వారిని నిర్వాసితుల్ని మెయింటైన్ చేయాలి అని ఇది కానీ మెయింటెనెన్స్ చేయకపోతే రేపు మేము ఖచ్చితంగా రాజకీయ వచ్చికి లోన్ పరిస్థితి వస్తుంది రాజకీయంగా ఇక్కడ మాకు ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ ఉండాలి ఒక పని మీరు చేశారంటే పొలిటికల్ మైలేజ్ లేకుండా చేస్తే ఎంత చేస్తున్నా సరే ఈరోజు పద్నాలుగు వేలు కోట్లు తీసుకొచ్చాం ప్లాంట్ని పరిరక్షించాం పద్నాలుగు వేల నలభై కోట్లు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏదో ప్రక్షాళన చేస్తున్నామని చెప్పేసి మీరు నిర్వాసితులు కానీ తొలగిస్తే అది పొలిటికల్ మైలేజ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు కనుకనే ప్లాంట్ని పరిరక్షించడం ఎంత బాధ్యత మా పైన ఉందో అలాగే ఈ ఇంకా బెటర్ మేనేజ్మెంట్కి కావాల్సినటువంటి సహాయ సహాయ సహకారలు అందించ అందిస్తూనే ఖచ్చితంగా మేము అందిస్తాం మేనేజ్మెంట్కి తీసుకున్నటువంటి డెసిషన్ మేమే అడ్డుకోవడం కానీ కానీ నిర్వాసితులకి ఎప్పటి నుంచో జాబులు చేస్తున్నటువంటి వారికి తొలగించడం పట్ల మాత్రం ఖచ్చితంగా తీవ్రంగా మేము పరిగణిస్తున్నాం వాళ్ళందరినీ కూడా విధిలోకి తీసుకోవాలి ఇది ముఖ్యంగా ఏజెన్సీస్ ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు తెలియకుండా చాలా మంది వస్తున్నారు మేము వెయ్యి మంది కాంట్రాక్టర్స్ని తగ్గించడంలో మేమే అట్లా మీరు ఇంకా మేనేజ్మెంట్ బెటర్ ఎఫిషియన్సీ రన్ చేయడం కోసం తీసుకున్న నిర్ణయాలకి మేము ఖచ్చితంగా సహకారం అందిస్తాం కానీ పొలిటికల్ మైలేజ్ వచ్చేటట్టుగా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది అందుకని అందులో భాగంగానే ఈరోజు నిర్వాసితులకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి వారు ఎప్పటి నుంచో జాబులు చేస్తున్నటువంటి వారిని తిరిగి వాళ్ళని తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ఏజెన్సీలపైన ఉంది వెయ్యి ఏజెన్సీలు ఉన్నాయి వెయ్యి వెయ్యి ప్రైవేట్ ఏజెన్సీలు మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం దీన్ని ముప్పై రెండుతో కుదిస్తున్నాం గత ముప్పై ఐదుకో కుదిస్తున్నాం అన్నారు కుదించుకోండి మాకేం బాధ్యత లేదు మాకే పెద్ద మాకు పెద్ద అబ్జెక్షన్ ఏం లేదు అబ్జెక్షన్ లేదు కానీ ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అలాగే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా వెళ్ళినటువంటి వారు ఎంతో అనుభవం ఉన్నటువంటి వారిని మాత్రం ఖచ్చితంగా విధుల్లో ఉంచాలి ఇది మేము తెలియజేస్తున్నాం అలాగే ప్రతి కాంట్రాక్టర్ కూడా తెలియజేస్తున్నా రేపు ముఖ్యంగా ఒక విధంగా చెప్పాలంటే రేపు టెండర్లు వేస్తున్నటువంటి వారికి హెచ్చరి కానీ తెలియజేస్తున్నాం ఇది హెచ్చరిక భావించండి ఎందుకంటే లేకపోతే ఏజెన్సీ పైన ఏజెన్సీలు తీసుకోకపోతే తీసుకోకపోతే అది మాకు ఎటువంటి ఇన్ని డబ్బులు తీసుకొచ్చిన తర్వాత కూడా మైలేజ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు మాకు ప్లాంట్ పరిరక్షించడం ప్లాంట్ లాభాల్లో తీసుకెళ్ళడం ప్రైవేటైజేషన్ నుంచి కాపాడడం ఇది మాకు ఎంత ముఖ్యమో స్థానికంగా ఉన్నటువంటి వారికి అక్కడ నిర్వాసితులకి ఉద్యోగ అవకాశ కల్పన కూడా అంతే ముఖ్యం ఇది ముఖ్యంగా మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను ఏజెన్సీస్ అన్నీ కూడా రేపు ఇక్కడ టెండర్లు వేసేటువంటి ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏజెన్సీస్ అన్నిటికూ అన్న వాళ్ళు తెలియజేసేది స్థానికంగా డిస్ప్లేస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి అందరికి ఎప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఉన్నారు వాళ్ళకి మాత్రం ఇదిలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు నమస్కారం మరి ఈరోజు ప్లాంట్ ని పరిరక్షించుకునే పరిరక్షించాలనే ఆలోచనతో సుమారు కేంద్రాన్ని అలాగే రాష్ట్రాన్ని ఒప్పించి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే రాష్ట్ర బిజెపి నాయకత్వం కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిపి సుమారు పద్నాలుగు వేల నలభై కోట్లు తేడా జరిగిందండి అయితే ఇది ప్లాంట్ పరిరక్షించడం ఎంత బాధ్యత పొలిటికల్ మైలేజ్ కూడా అంతే బాధ్యత ఉంది ఉండాల్సిన అవసరం ఉంది అయితే ఈరోజు మేము డబ్బులు తీసుకొచ్చిన తర్వాత ప్లాంట్ సదావుగానే నడుస్తుంది అయితే ఎప్పటి నుంచో సుమారు ఒక వెయ్యి ప్రైవేట్ ఏజెన్సీలు ప్లాంట్ లో నడుస్తున్నాయి ఆ వెయ్య ఏజెన్సీలో పదిహేను వేల దాకా కూడా మెయింటెనెన్స్ వర్కర్స్ ఉన్నారు అందులో నిర్వాసితులు ఉన్నారు అయితే ఈరోజు కొంతమందిని అందులో తొలగిస్తున్నారు మళ్ళీ బయట ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళు చేర్పించుకుంటున్నారు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు తీసేస్తున్నారు అని చెప్పేసి కొంచెం కొన్ని ఆరోపణలు వస్తున్నాయి అయితే మేము గమనించిన తర్వాత నిర్వాసితులు కొంతమంది తీసేసారని చెప్పేసి నిర్వాసితులు తీస్తారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది వెంటనే మేము అటు జిల్లా కలెక్టర్ వారికి అలాగే ముఖ్యమంత్రి గారికి ఎన్డీఏ కూటమి పెద్దలందరికీ కూడా తీసుకెళ్ళడం మా నాయకుల నాయకత్వం అంతా కూడా తెలియ తెలియజేయడం జరిగింది అయితే మరి ఇదే సందర్భంగా మేము తెలియజేసేది ఒకటే మీరు బెటర్ మేనేజ్మెంట్ కోసం ఏం చేసినా సరే అలాగే ప్లాంట్ లాభాల కోసం రావడానికి ఏం చేసినా మేము సహకారం అందిస్తాం కానీ తొలి చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో నిర్వాసితుల్ని అలాగే ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వారు ఎవరున్నారో వాళ్ళు తిరిగి విధుల్లో తీసుకోవాల్సిన బాధ్యత ఉంది ముఖ్యంగా ఈరోజు ఏజెన్సీలు వస్తున్నాయి ముప్పై రెండు ముప్పై నాలుగు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్లాంట్ అనౌన్స్ చేయడం అలాగే టీఎంసీల కోసం రావడం జరుగుతుంది టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అని ఇవి మీ కూడా వచ్చేటువంటి కాంట్రాక్ట్ ఏజెన్సీలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇటు నిర్వాసితుల్ని అలాగే ఇప్పటి నుంచే పనిచేస్తున్నటువంటి వారిని పెట్టుకోవాలి ఇది ఇది అందరికీ తెలియజేస్తున్నాం లేనిపో లేని పక్షంలో ఖచ్చితంగా ఇది మాకు పొలిటికల్ మైలేజ్ రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది పొలిటికల్ మైలేజ్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పరిణామాలు తీసుకొచ్చింది ఎందుకంటే ఇంత కష్టపడి తీసుకొచ్చిన తర్వాత పద్నాలుగు కోట్లు తీసుకొచ్చిన తర్వాత పొలిటికల్ మైలేజ్ రావాల్సిన బాధ్యత ఉంది అది మేనేజ్మెంట్ అటు కాంట్రాక్ట్ సంఘాలు కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కనుకనే మేము తెలియజేసేది ఒకటే కాంట్రాక్టర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ నిర్వాసితుల్ని ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారితో మెయింటైన్ చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది